సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువీ సువి పాటినారు కదా మీరు ప్రియాంక అరుల్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక జీ కమ్ ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా తక్కువసేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీశాడు తక్కువ నిడివిలో సుజిత్ దానిని వెల్ క్యాప్చర్డ్ బాయ్ రవికే చంద్రన్ సార్ ఆయన సినిమాటి సినిమా సెల్యూలైట్ మీద ఈజ్ అ పోయట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ నాకే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూశాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదలలేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో కొట్లాడుతున్నాను మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా ఆమె సినిమా బఫ్ సినిమా ప్రేమికుణ్ణి సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు పాలిటిక్స్ చేసేటప్పుడు పాలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి నాకు తెలియదు జపనీస్ నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించాడు ఇతను ఇలాంటివన్నీ చేశాడు అండ్ స్పెషల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సుజీత్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ హిస్ డైరెక్షన్ టీమ్ అ బ్రిలియంట్ యంగ్స్టర్స్ ఇలాంటి టీమ్ కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్కి వచ్చేవాడిని కాదేమో అలాంటి బ్యూటిఫుల్ టీమ్ అండ్ తమన్ మ్యూజిక్ సపోర్ట్ ఫ్రమ్ మణిగారు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా హిస్ టీమ్ ఐ డోంట్ నో ఫస్ట్ ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు సుజిత్ తర్వాత సుజీత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంత వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా లాగేశారు ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజున మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి సెలిమె కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా వీళ్ళు చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ అల్లి